సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే సేవలు దేశానికి ఆదర్శమని, స్త్రీ విద్య కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే అని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుక్కుమూడి అన్నారు. మాచర్లపట్నంలో సంఘ సంస్కర్త చదువుల తల్లి, ఈ దేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమాన్ని దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం, బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం మహారాష్ట్రలోని సతారా జిల్లా నయగవ్ ప్రాంతంలో జన్మించడం జరిగిందని, సావిత్రిబాయి పూలే సమాజంలోని అంటరానితనాన్ని, కుల నిర్మూలనను, బ్రాహ్మణ సిద్ధాంతాన్ని అంతం చేయటానికి సామాజిక రుగ్మతలను, బాల్య వివాహాలు, సతీ సహగమన నిర్మూలన కోసం రాజీలేని పోరాటం చేసిన ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే అని, మహిళా హక్కుల కోసం, వారి విద్యాభివృద్ధి కోసం, సమసమాజ స్థాపన కోసం సావిత్రిబాయి అందించిన సేవలు మరవలేనివని, భారతదేశంలో ఉన్న మహిళలంతా మహిళలందరికీ సావిత్రిబాయి పూలే ఆదర్శమన్నారు. ఈ సందర్భంగా బీసీ సంఘం macherla నియోజకవర్గం మహిళా నాయకురాలు కొరదల జ్యోతి మాట్లాడుతూ మహిళల కోసం ప్రత్యేకమైన పాఠశాల స్థాపించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద కులాలు చదువుకోవటానికి అవకాశాలు కల్పించిన మాతృమూర్తి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అని, మహిళలంతా సావిత్రిబాయి పూలే గారిని ఆదర్శంగా తీసుకుని ఆమె ఆశయాల కోసం పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కొరదల సాంబశివరావు, సీనియర్ దళిత నాయకులు కడియం అన్నారావు, డప్పు కళాకారుల నియోజకవర్గ అధ్యక్షులు కుక్కమూడి యాకోబు తదితరులు పాల్గొన్నారు.
అన్న
సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి జోహార్లు అర్పిస్తూ ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
నేను అన్న ఆంధ్ర macherla ఏదో పని మీద.
మరి సావిత్రిబాయి పూలే గారు
ప్రసన్న ఉంది కానీ అందులో స్టాక్స్ లేవన్న.
స్త్రీ చదువుకోవడానికి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు.
ఆహా, అందులో స్టాక్స్ లేవు. దానికి రాసుకో కొంచెం.
ఈమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటో సంవత్సరం ఈ భారతదేశంలోనే మహారాష్ట్రలో సతారా జిల్లా నయాగావ్ అనే గ్రామంలో జన్మించడం జరిగింది.
అవునా? కావాలా?
సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, అంటరానితనాన్ని, కుల నిర్మూలనను, బ్రాహ్మణ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి గొప్ప ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే గారు.
ప్రసన్న
మరి బ్రిటిష్ టైంలో మరి ఆ రోజులలో స్త్రీలు చదువుకోకూడదు, సతీసహ గమనాన్ని అలాగే బాల్య వివాహాలను నిర్మూలనకు కృషి చేసినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. మహిళా హక్కుల కోసం, వారి యొక్క విద్యాభివృద్ధి కోసం, వారి యొక్క సంక్షేమం కోసం మరి రాజీలేని పోరాటం చేసినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు.
ఆమె అందించిన సేవలు ఎప్పుడూ కూడా ఒక సంఘ సంస్కర్తగా, ఈ భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా మరి ఆమె అందించిన సేవలు మనం అందరం కూడా ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సినది. మరి
మరి సావిత్రిబాయి పూలే గారు మరి స్త్రీలకు ఎదుటి వాళ్ళు ఎంత అంటున్నా పట్టించుకోకుండా మరి ప్రతి ఒక్కరిలో చదువు అనే అక్షర జ్ఞానం అనేది ఉంటే ఏదైనా జయించవచ్చాల్సిన జయించగలరని ఒక మంచి ఉద్దేశంతో మరి జ్యోతిరావు పూలే ప్రోత్సాహంతో మరి మొట్టమొదట ఉపాధ్యాయురాలుగా మరి మరి దళితులకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల మరి మహిళలకు ఎంతో కృషి చేసి మరి ఈరోజు ప్రతి ఒక్కరూ చదువుకునే నైపుణ్యాన్ని కలిగించింది మన మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. మరి ఆమె ఆశయాలను కొనసాగిస్తూ మరి ముందున్న తరాలకు కూడా మరి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ జై హింద్.
జై భీమ్.